చెప్పేదన్నా, యూరియా బస్తాలకు వచ్చినా?
యూరియా బస్తాలకే వచ్చిన నేను. మనిషికి రెండు లైన్లలో పెడితే మనిషికి రెండు రాస్తాను.
మనిషికి రెండు. రెండు, మరి రెండు సరిపోతాయా?
మనిషికి రెండు సరిపోవు, ఎక్కడ సరిపోతే సరిపోవు ఇక.
ఆ? మరి ఎట్లా మరి?
మళ్ళీ ఇచ్చినప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి గట్టిన వచ్చినప్పుడు. ఇప్పుడు వచ్చిన అంతే.
అంతే. ఎందుకు మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా ఏమన్నా ఇబ్బంది అయిందా ఇట్లా?
అప్పుడు ఏం లేదు, ఖాళీగానే కులాలు దొరికినాయి. ఇప్పుడు కొంచెం షార్టేజ్ అన్నట్టుగా షార్టేజ్.
షార్ట్ ఏంది మరి కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉంది మీ రైతుల పరిస్థితి? రైతు బంధు
ఇక పిండి బస్తాలు అయితే బాగా, కానీ పిండి బస్తాలు అయితే ఇబ్బంది అవుతుంది.
ఎన్ని బస్తాలు ఇబ్బంది అవుతుందా?
అంతే, ఇక వేరే ఏం లేదు, ఏం లేవు. కానీ పిండి బస్తాలు ఇక వారానికి ఒకసారి వస్తాయి. అట్నే వస్తే లైన్లో నిలబడితే మనిషికి రెండు వస్తాను.
లైన్లో నిలబడాలి.
నిలబడాలి, రాయించుకోవాలి. ఆదా
మరి ఎన్ని గంటలకు రావాలి లైన్లో నిలబడాలంటే?
ఏ వచ్చిన దగ్గర దగ్గర ఇప్పుడు 2 గంటలు అవుతుంది, గంట అవుతుంది. లేవగానే వస్తాం కదా. ఇక అత్త లైన్లో నిలబడితే ఎవరు ముందుకు వస్తే వాళ్ళ లైన్లో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుకి వాళ్ళ పేరు రాసుకొని పైసలు తీసుకొని సెల్ నెంబర్ గిల్ నెంబర్ వేసుకొని పాస్బుక్ ఇట్లా తీసుకొని ఎత్తున్నారు.
తీసుకొని ఇస్తున్నారు. మరి ఇట్లా కష్టాలు అయితే ఇబ్బంది కదా మీ రైతులకి.
ఇబ్బంది అయితే ఏం చేయాలి?
టైంకు యూరియా బత్తాలు లేకపోతే ఇబ్బంది అట్లే.
యూరియా ఇబ్బంది అవుతుంది, ఏం చేస్తాం ఇప్పుడు? యూరియా లేకుండా సో 20 20 అట్లా ఫస్ట్ అవి వేసుకుంటాను దొరకకుండా.
అంటే నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు రేవంత్ రెడ్డి, ఈ లైన్లో నిలబడడం మొత్తం అబద్ధం అంటుండు కదా.
లైన్లో నిలబడి అవుపడుతుంది కదా ఇక. అది వాస్తవంగా మంది జనాలు నిలబడుతూనే ఉంటే అవుపడుతూనే ఉండే అంతే. ఇక నిలబడడం రాయించుకొని వచ్చినాం వీడికి.
మీరు నిజంగానే నిలబడుతురా? ఎట్లా ఉంది పరిపాలన, 18 నెలల పరిపాలన?
ఇక పరిపాలన అంటే ఏమున్నది సార్, ఇక గట్టినే ఉన్నది.
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండదా, ఈయన వచ్చినాక?
అప్పుడు పిండి బస్తాలు కనుక కుల్లా ఉండే, ఇక ఇప్పుడు మాత్రం అయితే కొంచెం షార్టేజ్ ఉంది అంతే.
రైతు బంధు ఎట్లా ఇస్తాడు మీకు?
ఇక రైతు బంధు పడతాయి, పడ్డాయి. రైతు బంధు పడ్డాయి.
ఎన్నిసార్లు పడ్డాయి?
మళ్ళీ ఒకటేసారి ఇక ఫస్ట్ ఉన్నప్పుడు వచ్చింది.